కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం ఎర్రవరం ప్రభుత్వ పాఠశాల ప్రాంగణంలో ఆరోగ్య శాఖ అధికారుల స్వస్త్ నారీ సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సర్పంచ్ బీశెట్టి అప్పలరాజు, బస్సా ప్రసాద్, మైరాల కనకారావు, గంగిరెడ్ల మణికంఠ హాజరయ్యారు. ఆరోగ్యకరమైన మహిళలు, బలమైన కుటుంబాల కోసం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు. అసంక్రమిత వ్యాధుల కోసం మహిళలకు స్క్రీనింగ్, రక్తపోటు, మధుమేహం, నోటి క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్, గర్భాశయ క్యాన్సర్ మొదలైన వ్యాధులకు నిర్ధారణ పరీక్షలు నిర్వహించారు. వ్యాధి సంబంధిత మందులను రోగులకు అందించారు. ఈ సందర్భంగా వైద్యాధికారి వీరన్న, పంచాయతీ కార్యదర్శి వర్మలు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గ్రామాల్లో మహిళల ఆరోగ్యానికి పెద్దపీట వేస్తున్నారని తెలిపారు. అందులో భాగంగానే ప్రతి గ్రామంలో వైద్య సేవలు ఆరోగ్య శాఖ ద్వారా అందిస్తున్నామని తెలిపారు. గ్రామాల్లో మహిళలు ఈ వైద్య సేవలను వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏలేశ్వరం ఎంపీడీఓ సిహెచ్ రవికుమార్ వర్మ, నాయకులు ఆకుల నాని, తోటహరి, ఆశా వర్కర్లు, వైద్యశాఖ అధికారులు కన్నబాబు మాస్టర్ తదితరులు పాల్గొన్నారు.
18 సంవత్సరాలు దాటిన యువతులందరికీ కూడా, స్త్రీలు, యువతులు, మహిళలందరికీ కూడా క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు అవి ఉచితంగా జరుగుతున్నాయండి. అలాగే గర్భిణీలకి, బాలింతలకి అందరికి కూడా జరుగుతున్నాయి. మగవాళ్ళలో కూడా ఈ నోటి క్యాన్సర్లు అవి గుర్తించడానికి జరుగుతున్నాయి. ముఖ్యంగా ఏంటంటే ఈ కార్యక్రమం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా నిర్వర్తిస్తున్నారు. క్యాన్సర్ను ప్రాథమిక దశలో గుర్తించినట్టయితే ఆరోగ్య ఖర్చు అది తగ్గి సేవ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి క్యాన్సర్ను ప్రాథమిక స్థాయిలో గుర్తించడానికి శిబిరాలు అవి ఏర్పాటు చేశారు. దీన్ని ప్రజలందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఈరోజు మరి దేశవ్యాప్తంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న స్వస్థ నారి సశక్తి పరివార్ అనే కార్యక్రమం మరి ఈ ఎర్రవరం గ్రామంలో జరుగుతుందండి. ఇది దేశవ్యాప్తంగా సెప్టెంబరు 17 నుంచి అక్టోబరు 2 వరకు ఈ కార్యక్రమాలు జరుగుతాయి. ముఖ్యంగా ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం అంటే మహిళలు ఆరోగ్యం, కుటుంబం, బలవంతమైన కుటుంబం గురించి మన ప్రధానమంత్రి గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరి ఎంతగానో మరి వారు కృషి చేస్తున్నారు. మరి ముఖ్యంగా వైద్య ఆరోగ్య రంగం మీద మరి ఎంతో ప్రధాన మరి బాధ్యత పెట్టి ఈ కార్యక్రమాలు ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నారు. అందులోనే భాగంగా ఈరోజు కొత్త ఎర్రవరం గ్రామంలో స్వస్థనారి సశక్త పరివార్ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ కూడా నమస్కారాలండి. ముఖ్యంగా మరి మహిళలు, గ్రామీణ ప్రాంతాల్లో మహిళలు క్యాన్సర్ వ్యాధిని పడి మరి చాలా మంది మరణిస్తున్నారండి. అది తొలి దశలోనే మనం గుర్తించినట్లయితే ఈ స్క్రీనింగ్ పరీక్షల ద్వారా మరి డాక్టర్లు, వైద్య నిపుణురాలు, గైనిక్ డాక్టర్లు వీళ్ళందరూ కూడా వచ్చి ప్రతి మహిళను మరి స్క్రీనింగ్ చేసి ఒకవేళ ఒక అనుమానిత మహిళలు ఎవరైనా ఉంటే వారిని జీజీహెచ్ కూడా రెఫర్ చేయడం జరుగుతుంది. అదే కాకుండా వారు స్వయంగా వెళ్ళలేని కారణంగా ఒక ఆశానిచ్చి అక్కడ ప్రత్యేకంగా ఆంకాలజీ డిపార్ట్మెంట్ ఉందండి. 222 ప్రత్యేకంగా వార్డు కేటాయించారు. అక్కడ ఓపీ కూడా వాళ్ళు రాయించుకోక్కర్లేదు. ఇక్కడ మన డాక్టర్ ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ బట్టి, రెఫరల్ స్లిప్ని బట్టి వారు వైద్యం చేస్తారు. కాబట్టి ఈ ప్రాంత మహిళలందరూ వినియోగించుకోవాలి. మహిళలకే కాకుండా మరి పురుషులకు కూడా మరి ఎంతో మంది గ్రామీణ ప్రాంతాల్లో పొగాకు, చుట్ట, బీడి, మరి గుట్కా ఇవన్నీ కూడా నవలుతూ ఉంటారు. వారికి కూడా నోటి క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వారిని కూడా నోటి పరీక్షలు చేయించుకోవాలి. అలాగే మహిళలకి బ్రెస్ట్ క్యాన్సర్ అని అది కూడా మరి ఎక్కువగా ఉంది. కాబట్టి వారు స్వయంగా కూడా ఈ పరీక్ష చేసుకోవచ్చు. అనుమానం ఉన్న మహిళలు మరి గైనకాలజిస్ట్ ద్వారా, అదే మహిళా డాక్టర్ల ద్వారా కూడా పరీక్షించబడుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో మహిళలందరూ, పురుషులందరూ వినియోగించవలసిందిగా మా వైద్య ఆరోగ్య శాఖ ఏలేశ్వరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం తరపున మీ అందరినీ కూడా మనవి చేసుకుంటున్నాం.